మా అంత నీతివంతులు భారతదేశ రాజకీయాలు ఎవరు లేరని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చివరి ఎన్నికలు, వాళ్ళ పార్టీ నాయకులు ఎవరు భరించలేక ఇటు congress party కండువాలు కప్పుకోవడానికి అది కేటీఆర్, హరీష్ రావులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే మంచిదని చెప్పి నమస్కారం. నిన్న మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పార్టీ చేరికల మీద వాళ్ళేం పెద్ద వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పాపం చేయలేదని, మేము చాలా నీతివంతులమని, మా అంత నీతివంతులు భారతదేశ రాజకీయాలు ఎవరు లేరని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సంగతి వాళ్ళు గుర్తుంచుకోవాలి, జూన్ తర్వాత ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది క్లోజ్ కాబోతుంది. ఇప్పుడు జరిగే పార్లమెంట్ ఎన్నికలే బీఆర్ఎస్ పార్టీకి చివరి ఎన్నికలు. కల్వకుంట్ల కుటుంబాన్ని, ఆ బీఆర్ఎస్ లిమిటెడ్ కంపెనీని వాళ్ళ పార్టీ నాయకులు ఎవరు భరించలేక ఇటు congress party కండువాలు కప్పుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో congress పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకొస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. వాళ్ళ అధికారం ఉన్నప్పుడు కూరలో కరివేపాకులాగా నాయకులను తీసివేసినటువంటి చరిత్ర ఆనాడు కేసీఆర్ కుటుంబాన్ని. అహంకారంతో పార్టీ నాయకులను కల్వకుంట్ల కుటుంబం ఏనాడు కూడా నాయకులను కనీసం నాయకుల్లాగా, కార్యకర్తలను కార్యకర్తల్లాగా చూసినటువంటి సందర్భం ఏనాడలేదు. అవమానాలు భరించలేక ఇలా సీనియర్ నాయకులు కూడా పార్టీని వీడిపోతున్నారంటే ఆ పార్టీ ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా హరీష్ రావు అంటాడు, కేవలం పవర్ బ్రోకర్లు మాత్రమే పార్టీ మారుతుండ్రు, మిగతా నాయకులు కార్యకర్తలు పార్టీలో ఉంటున్నారని చెప్పి చెప్తుండ్రు. ఇలా ఒకటే ప్రశ్నించదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబాన్ని మించినటువంటి పవర్ బ్రోకర్లు ఇంకెవరన్నా ఉన్నారా? ఇలా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును మించినటువంటి పవర్ బ్రోకర్లు ఈ రాష్ట్రంలో లేరు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో ఏరి కాళ్ళు పట్టుకొని బతిమాడి బెదిరించి ఇలా చేర్చుకున్నటువంటి చరిత్ర ఆ ముగ్గురిది, కేసీఆర్ది, కేటీఆర్ది, హరీష్ రావుది. ఇలా నిజంగా వాళ్ళకు ఆ బ్రోకర్లు అనే పదం వాడితే కూడా సిగ్గనిపిస్తుంది. ఎందుకంటే అంతకంటే బ్రోకర్లు అనే పదం కంటే కూడా వాళ్ళు ఎక్కువ అరాచకాలు చేసినటువంటి చరిత్ర ఉంది.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడిస్తే, తెలంగాణ రాష్ట్రం ఒక మంచి వాతావరణంలో ఒక ప్రజాస్వామ్యం ఉండాలి, 4 కోట్ల ప్రజల ఆత్మగౌరవంతో బతకాలని చెప్పారు సోనియా గాంధీ గారు. తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి చరిత్ర ఇలా కేసీఆర్ కుటుంబానిది. తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా మోసం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ కుటుంబానికి. ఇలా హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ మొత్తం ప్రతిపక్ష నాయకులకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని ఒక్కొక్కలను పార్టీలు జరిపించుకొని ఇలా వాళ్ళకి ఎక్కడ కూడా జడిపీలు మెజార్టీ లేని చోట్ల కూడా వాళ్ళు జడిపీలు కైవసం చేసుకున్నారు. ఇతర పార్టీ నాయకులను ప్రభావం పెట్టి ఎంపీపీలను కైవసం చేసుకున్నారు, మున్సిపల్ చైర్మన్లను కైవసం చేసుకున్నారు. ఇలా మొత్తం రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులది. ఇలా ఇంకోటి అంటారు, పార్టీకి ద్రోహం చేస్తే కన్న తల్లికి ద్రోహం చేసినట్టే అంటారు. ఇలా సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. గతంలో 2018లో 88 మంది పార్టీ ఎమ్మెల్యేలు వారి పార్టీలో గెలిచినప్పుడు 88 మంది ఎమ్మెల్యేలల్లా మీ పార్టీ జెండా మోసి మీ పార్టీ ఉద్యమం చేసిన వాళ్ళు ఎంతమంది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆనాడు congress party నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి 90% పైగా ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. కనీసం ఇలా సిగ్గు లేకుండా ఇలా కన్నతల్లి పార్టీ మారితే కన్నతల్లి ద్రోహం చేసినట్టు అంటే వాళ్ళు ఎట్లుందంటే వాళ్ళు చేస్తే సంసారం, ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారం లాగా ఇలా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇలా తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఇలా తెలంగాణ ప్రజలు టోటల్గా ప్రతి మీరు చేసేటువంటి నీచ పనులు అన్ని చూసిరు కాబట్టి మిమ్మల్ని మొన్న అధికారానికి దూరం పెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. ఇలా భారతీయ జనతా పార్టీ తోటి మీరు కుమ్మక్కై ఈ రాష్ట్రంలో ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఉండనీయద్దు అని దించేయాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కుట్రలను ఇలా తిప్పి కొడదామని చెప్పి ఇలా టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు, ఇలా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ ప్రజలంతా చూస్తున్నారు. ఇలా గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ లేదు, మంత్రులకు అపాయింట్మెంట్ లేదు, కార్యకర్తలను కలుసుకోలేరు, ప్రజలను కలుసుకోలేరు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజా దర్బారు పెట్టి ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ ఏ గ్రీవెన్స్, ఏ సమస్య ఉన్నా ప్రజలకు నేరుగా కలుస్తున్నాడు, శాసనసభ్యులను నేరుగా కలుస్తున్నాడు, మంత్రులకు గౌరవం ఇస్తున్నాడు. ఇలా ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో ప్రజలు కోరుకునే విధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఇది జీర్ణించుకోలేక బీజేపీ తోటి కుమ్మక్కై లంగ రాజకీయాలకు తెరదీసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత మేము ప్రభుత్వాన్ని కూలదోస్తామని చెప్పి ఇలా మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలే ఇలా మిమ్మల్ని అసహించుకొని ఇలా రేవంత్ రెడ్డి లాంటి నాయకుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలి, రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు ఈ రాష్ట్రాన్ని పాలించాలి, అట్లా ఉన్నప్పుడు ఈ 4 కోట్ల ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పి మీ ఎమ్మెల్యేలందరూ బారులు తీరుస్తున్నారు. ఇలా నిజంగా కాంగ్రెస్ పార్టీకి చేర్చుకోవాల్సిన అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారు ఒక కన్ను సైగతోటి మీ దగ్గర ఉన్నటువంటి 39 మంది ఎమ్మెల్యేలను 24 గంటల్లో చేర్చుకునేంత సత్తా ఉంది. కానీ మీలాగా మేము నీచ పనులు చేయం. ఇలా మీ మీద అసహించుకొని, మీ నాయకత్వం మీద నమ్మకం లేక, ఇలా మీ మీద నమ్మకం లేక ఇలా ఎమ్మెల్యేలు వస్తుండ్రు, ఇతర మీకు చెందినటువంటి నాయకులు వస్తుండ్రు. ఇలా నిజంగా సిగ్గుపడాలి. కేసీఆర్ గారి కుమార్తె కవిత అరెస్ట్ అయితే కనీసం ఒక పార్టీ నాయకుడు స్పందించలేదంటే ఇలా మీరు ఏ దయనీయ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఏ విధంగా దోచుకున్నారో, తెలంగాణ ప్రజలు మీ మీద మిమ్మల్ని ఏ విధంగా అసహించుకుంటారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికైనా కేటీఆర్, హరీష్ రావులు మాటలు పక్కన పెట్టండి. ఇలా నిజంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర పోషించండి. ప్రజలకు సంబంధించినటువంటి ఏదైనా నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఇంకా అధికారంలో అంటే భ్రమపడకండి, అధికారంలోకి వస్తామని కూడా ఆశ పెట్టుకోకండి. ఎందుకంటే మీకు ఇవి మరొకసారి చెప్తున్నా, ఈ పార్లమెంట్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీకి ఆఖరి ఎన్నికలు. మీ తెలంగాణ భవన్ కూడా ఖాళీ చేయబోతున్నాం. ఎట్లాగో కేటీఆర్కు మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తారు, అమెరికాలో చిప్పలు అడిగిన హోటల్లో పనిచేస్తున్నారు. తెలంగాణ భవన్ ఒక సలహా ఇవ్వదలుచుకున్నా, ఒక మంచి స్టార్ హోటల్గా దాన్ని మార్చుకోండి, మీ బిజినెస్ మీరు చూసుకోండి. ఆ కేసీఆర్ గారేమో ఫామ్ హౌస్లో మంచిగా రెస్ట్ చేసుకుంటారు, కేటీఆర్ గారు ఇక్కడ తెలంగాణ భవన్ను ఒక స్టార్ హోటల్ లాగా మార్చుకొని ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటే మంచిదని చెప్పి, ప్రజాపాలన మీద ఎవరు విమర్శించినా ఇక సూర్యుని మీద ఉమ్మేసినట్టు ఉంటుంది. కేటీఆర్, హరీష్ రావులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే మంచిదని చెప్పి నేను తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
Like, share, subscribe.